Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మనం ఒక విజయం సాధించాలన్నా, ఒక లక్ష్యాన్ని ఛేదించాలన్నా ముఖ్యంగా మనకు కావాల్సిన ఒక లక్షణం ఏంటంటే క్రమశిక్షణ, డిసిప్లిన్. ఏదైతే మనం సాధించాలనుకుంటున్నామో దాని మీద ప్రతిరోజు నిరంతరం దానికోసం ప్రయత్నిస్తూ క్రమశిక్షణ క్రమం తప్పకుండా ప్రతిరోజు మనం దానికోసం ప్రయత్నిస్తే అది కంపల్సరిగా విజయం సాధిస్తుందనేది ఎంత పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, విజయాలు సాధించిన వాళ్ళు యొక్క దినచర్య మనం తెలుసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి మనం ఒక లక్ష్యం కానీ ఒక విజయాన్ని కానీ సాధించాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే క్రమశిక్షణ. దేని మీద క్రమశిక్షణ కావాలి? ఏదైతే మనం సాధించాలనుకుంటున్నామో, దేంట్లో అయితే మనం సక్సెస్ అవ్వాలనుకుంటున్నామో దాని మీద ప్రతిరోజు నిరంతరం దానికోసం ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటే, క్రమం తప్పకుండా ప్రతిరోజు దానికోసం తప్పిస్తూ ఉంటే, ప్రయత్నిస్తూ ఉంటే మనం ఎప్పటికైనా ఆ విజయాన్ని సాధించగలుగుతాం. నెల రోజుల్లో సాధించేది రెండు నెలల్లో సాధించగలుగుతామేమో కానీ, రెండు నెలల్లో సాధించేది ఆరు నెలలు అవుతుందేమో కానీ, వన్ ఇయర్ది టూ ఇయర్స్ పట్టొచ్చేమో కానీ, ప్రతిరోజు మనం ప్రయత్నిస్తూ ఉంటే కంపల్సరిగా మనం అనుకున్నది లక్ష్యాన్ని ఛేదించగలుగుతాము, విజయాన్ని సాధించగలుగుతాము. కాకపోతే దీనికోసం మనకు కావాల్సింది ఏంటంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా క్రమశిక్షణతో, డిసిప్లిన్తో అదే పని మీద తప్పించి చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం సాధించగలుగుతాం అనేది మీరు గమనించాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఊరికే అవ్వలేదన్నమాట. ఎందుకంటే అది చాలా వరకు క్రమశిక్షణ, మనం నిరుత్సాహపడకూడదు అనమాట. కొన్ని రోజులు చేసినాక అరే ఇది నాతో అవ్వటం లేదు, నా వల్ల కావటం లేదు, ఎంత చేసినా ఇది అవ్వటం లేదు కదా అనేది ఇలా అనుకుంటూ ఉంటే అది మనం నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయి మనం చేయకుండా వదిలేస్తామన్నమాట. మనం ఎన్ని రోజులైనా మనం నిరాశ నిస్పృహలకు వెళ్లకుండా ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటే రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది, ఇంకో నెలకైనా చేయగలుగుతాను, వన్ ఇయర్ కన్నా చేయగలుగుతాను, ఇలా ప్రయత్నిస్తూ ఉంటే ఎప్పుడోకప్పుడు ఎప్పుడోకప్పుడు కంపల్సరిగా మనం అనుకున్న విజయాన్ని, మనం అనుకున్న లక్ష్యాన్ని కంపల్సరిగా సాధిస్తాం. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ చేసే ప్రతి పని క్రమశిక్షణతో, డిసిప్లిన్తో ప్రతిరోజు దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే, దానికోసం చేస్తూ ఉంటే, దానికోసం తెలుసుకుని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ తెలుసుకుని ఇంప్రూవ్ అవుతూ ఉంటే, దానికోసం ప్రయత్నిస్తే కంపల్సరిగా విజయం అనేది మనం సాధించగలుగుతాం. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక లక్ష్యం ఏర్పరచుకున్నాము, ఒక విజయం కోసం ప్రయత్నిస్తున్నాము అంటే ముఖ్యంగా ఉండాల్సిన క్వాలిటీ, ముఖ్యంగా ఉండాల్సిన లక్షణం ఏంటంటే మనకి డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఆ డిసిప్లిన్ లేకపోతే మనం ఏ పని సాధించలేం. కాబట్టి ఒక డిసిప్లిన్తో ప్రతిరోజు మనం ప్రయత్నిస్తే, క్రమం తప్పకుండా ప్రయత్నిస్తే మీరు అనుకున్నది ఎప్పటికైనా ఒక రోజు లేట్ అవ్వచ్చు, లేతే ఒక నెల లేట్ అవ్వచ్చు, లేకపోతే ఒక సంవత్సరం లేట్ అవ్వచ్చు అని కానీ సాధించడం మాత్రం కన్ఫామ్. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, డిసిప్లిన్గా మనం ప్రయత్నిస్తే.